నాకు కరెక్ట్గా కొంచెం అర్థం అవుతుంది. ఎలా ఉంది?
మచ్చల బాటిల్కి ఇస్తాను ఒకసారి టైం చేసుకున్నాక. అంతకుముందు అయితే ఏ బాగా
ఒకసారి వెనక్కి తిప్పండి. అవును, వెనక్కి లాగాలండి, మీరు పైకి లాగాలి. దాని తాలూకు ఉధృతం చూడాలి. కొంచెం పైకి లాగండి. ఇప్పుడు దురద వస్తుందండి.
అంత రావట్లేదండి. చెమట పోసినప్పుడు బాగా వచ్చినప్పుడు వస్తుంది.
ఇంకెనక్కి తిరగండి.
ఇక్కడ ఉంది.
ఇంకా శరీర భాగం కిందండి.
ఈ మోకాళ్ళ మీద కూడా అట్లా మామూలుగా ఇట్లా ఉన్నాయి అంతే. అంతకుముందు ఇవి లాగా ఉండే నొప్పులు.
దాన్ని ఒక శత్రువు కింద చూడండి మీరు. అది మీకు ఎన్నాళ్ళు చెప్పాను, ఎన్ని నెలలు చెప్పాను వాడాలని?
3 నెలల్లో మీకు తగ్గిపోతే 8 నెలలు వాడాలని చెప్పారు.
అంతే కదా, అలాగే చేయాలి మీరు, అంతకంటే వేరే మార్గం లేదు దానికి.
మీరు ఒక నెల 15 రోజులకి 2 నెలలకి మచ్చల బాటిల్కి ఇస్తా అన్నారు సపరేట్గా.
ఆయిల్ కూడా ఒకటి ఇస్తాను. మరి ఆయిల్ వాసన బాగోదు అస్సలు. మరి అది రాసి కాసేపు ఉండి పొద్దున వరకు మీరు అలాగే ఏం చేయకుండా పడుకోవాలి, వాసన బాగోదు. మరి దుప్పటి పాడైపోద్ది, ఇదేదని రాసుకోవడం మానేస్తే
ఉతుక్కోవడమే దుప్పటి.
పాత దుప్పటో ఇదో అదో వేసుకోండి.
ముందు వైద్య అది తగ్గాలి కానీ దుప్పటిదేముంది.
అవి తగ్గుతాయమ్మా, నా దగ్గరికి జరిగింది ఇప్పుడు అయ్యే జరుగుతున్నాయి. అందుకే నేను ముందే క్లియర్గా చెప్తున్నాను, వాసన బాగోదు, ఇది రాసుకుంటే నాకే నిద్ర పడతలేదు అంది ఒక అమ్మ.
అదే
మరి నేనేం చేయనమ్మా దానికి, దానికి తగిన వైద్యం అది. కాసేపు రాసుకోవాలి, అటు తిరగాలి ఇటు తిరగాల. ఓ 15 రోజులు రాసుకుంటే దాని తాలూకు ఫలితం కనపడుతుంది.
కాసేపు గాలిలో ఇదైపోతుంది వాసన కూడా.
శరీరాన్ని పట్టేస్తుంది, వాసన కూడా ఇది అయిపోతుంది
వెంటనే కొంచెం వచ్చినా కాసేపటికి పోతుంది.
అదే 2 3 4 రోజులు ఎట్లా వాసన ఉంటుంది.
ఉంటుంది.
తర్వాత అలవాటు.
మీరు డ్రాప్ ఇచ్చారా? అది కొంచెం 2 రోజులు ఒక వారం రోజులు ఇబ్బంది పడ్డాను నేను. తర్వాత అలవాటు అయిపోయింది,
తర్వాత అలవాటు.
అంతే.
అలవాటు అయిపోయింది.
ఇబ్బంది పడడం కాదు అక్కడ, ఆ లోపల ఉన్న క్రిములకి ఆ స్పర్శ జ్ఞానాన్ని అది ఏం చేస్తాయంటే దూరంగా తొలుగుతాయి.
అంటే.